హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం.
ఈ వీడియోలో gobi manchurian ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. అది కూడా కాలీఫ్లవర్తో gobi manchurian. చాలా మందికి ఇది ఫేవరెట్ అండి, నాకు కూడా చాలా చాలా ఇష్టం. కానీ ఎక్కువగా దీన్ని బయట తినడం అంత హెల్తీ కాదు కాబట్టి ఇంట్లోనే బయట దానికంటే కూడా బెటర్ టేస్ట్తో సాసెస్తో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నాను. ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్ అండి. ఒక్కసారి తెలుసుకున్నారనుకోండి, కావాల్సినప్పుడల్లా మనం ఈ Gobi మంచూరియన్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఒకసారి కడిగిన తర్వాత దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వాటర్లో మనము ఉడికించుకోవాలండి. దానికోసం నేను బాగా వేడిగా ఉన్న వాటర్ని తీసుకుంటున్నాను. ఇందులోకి కాస్త సాల్ట్ అలాగే ఒక చిటికెడు పసుపు వేసిన తర్వాత బాగా కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ వాటర్లోకి వేసి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మరీ ఎక్కువగా కాలీఫ్లవర్ని ఉడికించుకోకూడదండి, కాబట్టి జస్ట్ ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాలీఫ్లవర్ అయితే మరీ ఎక్కువగా ఉడకదండి, లైట్గా అలా కుక్ అయినట్టుంటుంది. అదేవిధంగా అందులో ఏమైనా బ్యాక్టీరియా లాంటివి ఉంటే కూడా పసుపు మరియు ఉప్పు యాడ్ చేసాం కాబట్టి అవంతా కూడా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా రిమూవ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. తరువాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అలాగే మూడు టేబుల్ స్పూన్ల మైదాని తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి తీసుకోవాలి. ఇక్కడ కారం పొడి మనం యాడ్ చేసుకునే దానివల్ల మంచి రెడ్ కలర్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. రెస్టారెంట్స్లో అయితే ఖచ్చితంగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. అది వద్దనుకుంటే ఇంకాస్త రెడ్నెస్ కోసం మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తం కలిపిన తర్వాత తగినన్ని వాటర్ పోసి ఈ విధంగా పిండిని లూజ్గా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఎక్సెస్ వాటర్ అంతా రిమూవ్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసేసుకుని చక్కగా కాలీఫ్లవర్కి పిండి బాగా కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇందులో మీరు మైదా పిండి వద్దనుకుంటే మైదా పిండి ప్లేస్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగైనా కూడా Gobi పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ప్యాన్లోకి ఆయిల్ని పోసుకుని ఆయిల్ వేడైందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. పిండి వేసిన వెంటనే పైన తేలాలి. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోబీని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి లైట్గా ఇలా కదిపి వదలండి. మధ్యలో ఏమైనా అతుక్కున్నట్టుంటే లైట్గా అలా కొడుతూ దాన్ని రిమూవ్ అయ్యేలాగా చేసేసుకుని రెండు వైపులా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మనం తీసేసుకోవచ్చు. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ప్యాన్లో కాస్త అలా ఫిల్టర్ చేసేసి తరువాత మనం ఫ్రై చేసుకున్న గోబీని పక్కకు తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ప్రతిసారి గోబీని వేసుకునేటప్పుడల్లా పిండిలోకి మన కాలీఫ్లవర్ ముక్కలన్నీ చక్కగా కలిసాయా అని చూసుకుని మళ్ళీ వేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో కాస్త ఆయిల్ని మిగిల్చుకుని, అంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ మిగిల్చుకుని అందులోకి ఫైన్గా చాప్ చేసుకున్న ఒక ఆరేడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటే కొంచెం చాప్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకుని అన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకునే టైంలోనే ఉంటే స్ప్రింగ్ ఆనియన్ని ఒక గుప్పెడు వరకు కట్ చేసి యాడ్ చేసేసుకోండి. తరువాత వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ సాస్, ఒక మూడు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము లైట్ సోయా సాస్ నార్మల్గా షాప్లో దొరుకుతుంది కదా, అవే యూజ్ చేసుకోవచ్చు అండి. డార్క్ సోయా సాస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత చక్కగా వీటన్నిటిని ఫాస్ట్గానే మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి చక్కగా సాసెస్తో పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా వీటిని ఒక అర నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ని యాడ్ చేసుకోండి. అలాగే బయట మీరు రెస్టారెంట్స్లో తిన్నట్టయితే ఈ స్టేజ్లోనే ఎంఎస్జీని యాడ్ చేస్తారండి, అంటే అజినోమోటో. అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నాను, మీరు కూడా దాన్ని వీలైనంత వరకు స్కిప్ చేసేసేయండి. తరువాత దీన్ని కలిపేసేయాలి. ఇలా కలుపుకుంటున్న తరువాత కాస్త ఉడుకుతాయి కదా, తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో కలిపేసి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసి కలుపుకోవడం వల్ల సాస్ అనేది కాస్త థిక్గా అవుతుందండి. ఇలా థిక్ అయిన తర్వాత ఇందులోకి మనం వెంటనే గోబీని కనుక వేసి కలిపేసినట్టయితే గోబీకంతా కూడా సాసెస్ చక్కగా కోట్ అవుతాయి. దాంతో టేస్ట్ అయితే మీరు బయట తిన్న వాటికంటే కూడా బాగా వస్తుంది. మీరు ఇప్పుడు చూసినట్టయితే సాస్ మంచి థిక్ కన్సిస్టెన్సీలో ఉంది కదండి. ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న Gobi ముక్కల్ని యాడ్ చేసేసుకుని చక్కగా సాస్తో పాటు కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ప్యాన్తో అలాగే టాస్ చేసుకోవడం కాస్త ఈజీ అనిపిస్తే అలాగే టాస్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా గరిటెతోనే సాస్ మొత్తం Gobi పీసెస్కి పట్టే విధంగా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు సాస్ అయితే చక్కగా అన్నిటికీ కోట్ అవ్వాలండి, అంతవరకు మనం వీటిని కలుపుకోవాలి.
ఈ విధంగా కొంచెం కలుపుకున్న తరువాత కాస్త వాటర్ని పైన లైట్గా స్ప్రింకిల్ చేయండి. ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేసిన తరువాత మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అలా కలిపేసేయండి. ఇలా నాలుగైదు సార్లు కలిపిన తర్వాత స్టవ్ని మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసుకుని దీనిపైన తరిగిన కొత్తిమీర రెమ్మల్ని యాడ్ చేసుకోవాలి. ఉన్నట్టయితే స్ప్రింగ్ ఆనియన్ని యాడ్ చేసుకోండి, కానీ అందరి ఇంట్లో కొత్తిమీర అయితే ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది కదా, కాబట్టి కొత్తిమీరనే నేను ఇక్కడ యాడ్ చేసి చూపిస్తున్నాను. అంతే అండి. దీని తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. ఈ Gobi మంచూరియాని కొంతమంది కాస్త స్వీట్గా, అది కూడా టొమాటో కెచప్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుని తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు టొమాటో కెచప్ని యాడ్ చేసి మొత్తానికి కలిపేసేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా Gobi manchurian, అది కూడా కాలీఫ్లవర్తో ఎంతో సులువుగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల బయట రెస్టారెంట్స్లో కలిపే ఎంఎస్జీ మరియు ఫుడ్ కలర్ లాంటి వాటి నుంచి మనం కాస్త దూరంగా ఉండొచ్చు. సర్వ్ చేసుకునే ముందు కొంచెం తరిగిన ఉల్లిపాయలు అలాగే కొత్తిమీరని పైన చల్లి తిని చూడండి, చాలా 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 బాగుంటుంది. ఈ Gobi మంచూరియన్ని మీరు అలాగే అయినా తినేయచ్చు, లేదంటే కాస్త సాస్లోకి డిప్ చేసుకుని తిని చూడండి, ఇంకా బాగుంటుంది. అంతే అండి. ఈ Gobi మంచూరియన్ని మీరు చిన్నపిల్లలు అడిగినప్పుడు కానీ లేదా మీకు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.